బండ్ల గణేష్ ఈ పేరు పెద్దగా పరిచయం అక్కర్లేదు. సినిమాల్లో చిన్న చిన్న పాత్రల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారి ఇప్పుడు సినిమాలకు ప్రొడ్యూస్ చేసే స్థాయికి ఎదిగారు. ఇటీవలే ఓ సినిమాలో హీరోగా కూడా చేసి మంచి మార్కులు కొట్టేశారు. అయితే బండ్ల ఆయన ప్రొఫెషనల్ లైఫ్ కంటే కాంట్రవర్సీలతో బాగా ఫేమస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అప్పట్లో 7mm బ్లేడ్తో పీక కోసుకుంటా అని చెప్పి పెద్ద చర్చకు తెరలేపారు. ఇప్పటికే అందుకే ఆయనను 7mm blade అని పిలుస్తారు. పాలిటిక్స్లో ఎప్పుడూ వివాదాస్పదంగానే ఉన్న బండ్లకు తాజాగా ఒంగోలు కోర్టు ఆయనకు ఏడాది జైలు శిక్షతో పాటు లక్షల్లో జరిమానా కూడా విధించింది. దీంతో ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అవుతోంది. అసలు ఇంతకీ బండ్ల గణేష్ కు కోర్టు ఎందుకు జైలు శిక్ష వేసింది? ఆ కేసు వివరాలేంటి తెలుసుకుందాం. సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్ కు ఒంగోలు కోర్టులో ఓ కేసు విషయంలో ఫిబ్రవరి 14న హాజరయ్యారు. అయితే అక్కడ ఆయనకు కోర్టు బిగ్ షాక్ ఇస్తూ 1 ఇయర్ జైలు శిక్షను విధించడంతో పాటు జరిమానా కూడా విధించింది. 2019లో ముప్పాళ్ల గ్రామానికి చెందిన జట్టి వెంకటేశ్వర్లు వద్ద 95 లక్షలు తీసుకున్నారట బండ్ల గణేష్. ఇందుకు గాను పూచీకత్తుగా పరమేశ్వర్ ఆర్ట్ ప్రొడక్షన్స్ పేరుతో చెక్కిచ్చారట. అయితే ఆ చెక్కు బౌన్స్ కావటంతో సదరు వ్యక్తి కోర్టుకు వెళ్లాడు. దీంతో ఆ కేసు విచారించి బండ్ల గణేష్ కు జైలు శిక్ష, జరిమానా విధించింది కోర్టు. అంతేకాకుండా శిక్షతో పాటు బండ్ల గణేష్ కు 95 లక్షల రూపాయల జరిమానా విధించింది. జరిమానాతో పాటు కోర్టు ఖర్చులు కూడా బండ్ల గణేషే భరించాలని తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును అప్పీలు చేసుకునేందుకు నెల రోజులు గడువు కూడా ఇచ్చింది కోర్టు. చెక్ బౌన్స్ కేసులో ఇలా జైలుకు వెళ్లాల్సి రావటం బండ్ల గణేష్ కు కొత్తేం కాదు. గతంలో కూడా బండ్ల గణేష్ ఇలా చెక్ బౌన్స్ కేసులో శిక్ష అనుభవించారు. టెంపర్ సినిమాకు కథ అందించిన వక్కంతం వంశీ వేసిన కేసులో ఎర్రమంజిల్ కోర్టు ఆయనకు 6 నెలల జైలు శిక్ష విధించింది. న్యాయస్థానం ఆయనకు జైలు శిక్షతో పాటు 15,86,550 రూపాయల జరిమానా విధించడం జరిగింది. కానీ వెంటనే బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా షరతులతో కూడిన బెయిల్ను న్యాయస్థానం మంజూరు చేసింది. కాగా ఎన్టీఆర్, కాజల్ హీరో హీరోయిన్స్ గా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన టెంపర్ సినిమాను బండ్ల గణేష్ పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్ బ్యానర్పై నిర్మించారు. చిన్న చిన్న పాత్రలతో నటుడిగా కెరీర్ ప్రారంభించిన బండ్ల గణేష్ రవితేజ హీరోగా తెరకెక్కిన ఆంజనేయులు సినిమాతో నిర్మాతగా మారాడు. తర్వాత వరుసగా పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలతో సినిమాలు నిర్మించారు. సినిమాలతో పాటు రాజకీయాల్లోకి వచ్చిన బండ్ల కెరియర్ మొదటి నుంచి కాంగ్రెస్కు విధేయుడుగా ఉంటూనే వచ్చాడు. అయితే తర్వాత జరిగిన పరిణామాలతో రాజకీయాల నుంచి దూరంగా వెళ్లిపోయి సినిమాలలో బిజీ అయిపోయారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావటంతో ఎంపీ సీటును ఆయన ఆశిస్తున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. మరి వీటిపై నిజం తేలకముందే ఇలా బండ్ల జైలుకు వెళ్లాల్సి రావటం అనేది ఆయన సినీ రాజకీయ కెరియర్కు పెద్ద దెబ్బ అనే చెప్పవచ్చు.
ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ దేవుడు అంటూ ఉండే బండ్ల మొన్న జరిగిన ఎలక్షన్స్ లో మాత్రం ఆయన దేవుడిని పక్కన పెట్టేసినట్టే కనిపించింది. ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ ఫేవర్ అయిన బండ్ల కాంగ్రెస్ కోసం పరోక్షంగా సపోర్ట్ చేస్తూనే ఉండేవారు. రాజకీయాలకు దూరంగా ఉన్నా అయితే మొన్న జరిగిన ఎన్నికలలో బీజేపీ జనసేనకు పొత్తు కుదరటంతో అసలు ఆయన పవన్ గురించి మాత్రం మాట్లాడలేదు. మరి ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇక్కడ పోటీపైనైనా బండ్ల స్పందిస్తారో లేదో చూడాలి మరి.